Super Eats ఛానల్కు స్వాగతం. పథ్యం చేసే వాళ్ళ కోసం కారం పొడి తయారీని చూద్దాం. బాలింతలు అన్నం తినేటప్పుడు మొదటి రెండు మూడు ముద్దలు ఈ కారం పొడితో పెడతారు. ఇంకా జలుబైనప్పుడు ఈ కారం పొడితో అన్నం తింటే నోటికి రుచిగా బాగుంటుంది. ముందుగా రెండు వందల గ్రాముల ఒట్టిమిరపకాయలను తీసుకొని తొడిమలు తీసేసి కొద్దిసేపు ఎండబెట్టిన తర్వాత స్టవ్ మీద కడాయిలో వేసి పైనుంచి ఒక టీ స్పూన్ నూనె వేసుకొని మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కాయలను ముక్కలుగా చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగే అరకప్పు దొడ్డుప్పును కూడా వేయించుకోవాలి. తేమ అనేది లేకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కారం పొడి తయారు చేసేటప్పుడు నీళ్ల చుక్క తగలకుండా చూసుకోవాలి. వేయించిన ఉప్పును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఐదారు లవంగాలు, ఒక నాలుగు యాలకులను తీసుకొని వాటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న వట్టిమిరపకాయలు, ఉప్పు చల్లారక ముందే వేడిగా ఉన్నప్పుడే సగం సగం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మామూలుగా అందరూ తినడానికైతే దీంట్లో వేయించిన పల్లీలు, శనగపప్పు, మినపప్పు, నువ్వులు, మెంతులు, కరివేపాకు, మునగాకు ఇట్లా అన్నీ వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. దోశలు, ఇడ్లీలు లాంటి టిఫిన్లోకి కూడా ఈ కారం పొడి బాగుంటుంది. వట్టిమిరపకాయలు వేయించుకునేటప్పుడు చాలా ఘాటు వస్తుంది కాబట్టి చిన్నపిల్లలు, పేషెంట్లు లేనప్పుడు వేయించుకోవాలి. ఇప్పుడు నేను రెండో వాయి మిక్సీ పడుతున్నా. దీంట్లో ఫస్ట్ మిక్సీ పట్టిన పొడిని కూడా వేసేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక పెద్ద సైజు వెల్లుల్లి గడ్డను ఇట్లా పాయలుగా చేసి వేసుకోవాలి. మళ్ళొకసారి అంతా మిక్సీ పట్టుకుంటే మన కారపొడి రెడీ. దీన్ని అంతటినీ ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని అన్నంతో కలిపి తిని రుచి చూసుకొని ఉప్పు తక్కువైతే కొంచెం సన్నుప్పును కలుపుకోవచ్చు. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది.